దానిమ్మ పండు చాలా రుచిగా ఉంటుంది కదా. ఆరోగ్యకరమైన పళ్ళల్లో ఇది కూడా ఒకటి. గింజలు సమృద్ధిగా ఉండే దానిమ్మలో మన శరీర కణాలను ఆరోగ్యంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా ఇందులో పీచు కూడా ఎక్కువగా ఉంటుంది. దానిమ్మలో అనేక అనారోగ్యాలపై పోరాడే విశేష గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా దీంట్లో క్యాన్సర్తో పోరాడే లక్షణం ఉంది. ఇది రొమ్ము, ఊపిరితిత్తులు, ప్రోస్టేట్ క్యాన్సర్లపై వ్యతిరేకంగా పనిచేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. దానిమ్మ పండులోని పోషకాలు, వాటి ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరంలో కణాలకు హాని చేసే ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. వాటిని నివారించే ఆహారాలను తీసుకోవడం అవసరం. దానిమ్మ పండులో ఫ్రీ రాడికల్స్ వలన కలిగే నష్టాలను నివారించే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ స్థాయిలో ఉంటాయి. మెదడు శక్తిని హరించే ఆల్జిమర్స్ వ్యాధి నివారణ.